ముత్తుకూరు మండలం పంటపాలెంలో సెబ్ అధికార బృందాలు దాడులు నిర్వహించారు. పంటపాలెంలోని రొయ్యల గుంటల వద్ద 10 బస్తాలలో ఉన్న మద్యం స్వాధీనం చేసుకున్నారు. సివిజిల్ యాప్ కి వచ్చిన ఫిర్యాదుతో ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సంయుక్త డైరెక్టర్ ప్రత్యేక బృందాలు దాడులు నిర్వహించినట్లు తెలిపారు. దాడులపై ఇప్పటికీ ఎటువంటి అధికారిక సమాచారం ఇవ్వలేదు.
చిత్తూరు మండలంలోని పంటపాలెంలో ఎస్సీబీ అధికారులు జల్లెడ పడుతున్నారు. ప్రత్యేక బృందాలుగా చేరి రొయ్యల గుంటల వద్ద జల్లెడ పట్టి మరీ అక్రమ మద్య నిల్వలను పట్టుకున్నారు. అయితే దాడులపై ఇప్పటికీ సరైన సమాచారం ఎస్సీబీ అధికారుల నుంచి రాలేదు. పంటపాలెం మొత్తం ఎస్సీబీ అధికారుల వలయంలో నిఘా వేసి మరీ జల్లెడ పడుతున్నారు.